ఈ వీడియోలో స్త్రీ మూలకమైనటువంటి ధనయోగాలు, అలాగే స్త్రీ మూలకమైనటువంటి ధన వ్యయం రెండు కూడా. సాధారణంగా తమకు ఉండేటువంటి ఆస్తుపాస్తులు తల్లిదండ్రుల నుంచి, తర్వాత తాత ముత్తాతల నాటి ఆస్తులు, ఆ భూములు, వాటి మూలంగా ఆ సంపాదన. ఇంతకుముందు వీడియోలో వీటి గురించి పరిశీలన చూసాం. కానీ ఇక్కడ ఈ వీడియోలో కేవలం స్త్రీకి సంబంధించి ఇది అప్పచెల్లెళ్ళ నుంచి మొదట అది తృతీయం కారణమవుతుంది. సప్తమం నుంచి భార్య నుంచి, అలాగే ఇతర స్త్రీల నుంచి తన కుమార్తెలు మొదలైనటువంటి వాటి నుంచి కూడా కారణం ఏదైనా కానివ్వండి, ఈ ధనాదాయంకు సంబంధించి ఈ విషయాన్ని స్పష్టంగా చెప్పడం దీనికి కారణం ఏమిటంటే, ఏ కారణం చేతైనా తనకు తానుగా వ్యాపారం చేసినప్పుడు కానీ, ధనం కలిసి రానప్పుడు కానీ, ఇతర అంశాల్లో కానీ తన పేరు మీద కలిసి రానప్పుడు తన అపచర్యల పేరు మీదో, తన భార్య పేరు మీదో, తన పుట్టినటువంటి సంతానం పేరు మీదో ఆ వ్యాపారాన్ని నడిపించినట్టయితే అభివృద్ధి చెందేటువంటి అవకాశం ఉంటుంది. తన పేరు మీదుగా వ్యాపారం నడవనప్పుడు తన పుట్టినటువంటి సంతానం పేరు మీద కానీ, లేదా కట్టుకున్న భార్య పేరు మీద కానీ, లేక తన తోబుట్టు లేనటువంటి వాళ్ళ పేరు మీద కానీ నడిపినట్టయితే, వ్యాపారం నడిపినట్టయితే అది వృద్ధి చెందేటువంటి అవకాశం ఉంటుంది వ్యాపారం. ఇది వాళ్ళకు ఉండేటువంటి అనుబంధాలను బట్టి, ఆ కారక గ్రహాలను బట్టి, జాతచక్రంలో ఉండేటువంటి కారక గ్రహాలను బట్టి ఆధారంగా చేసుకుని చెప్పాలి. ఇక్కడ ఇది ఇలాంటి సందర్భాలు కూడా మనకి చాలా ఎక్కువగా తారసపడుతూ ఉంటాయి. అలాగే దానికి తగ్గట్టుగా ధన వ్యయము కూడా, అందుకే ఇక్కడ వ్యయం కూడా చేర్చాం. స్త్రీ మూలక యోగము, ఆ ధనయోగాలు ఏ రకంగా ఉంటాయో స్త్రీ మూలక ధన వ్యయాలు కూడా ఆ రకంగానే ఉంటాయి. అంచేత ఇక్కడ మొదటిది అక్క చెల్లెళ్ళకి సంబంధించి దీని కారకత్వం కుజుడిది. ఎందుకంటే అక్క చెల్లెళ్ళ కారకుడు కుజుడే కనుక. అలాగే ఆ కారక స్థానం తృతీయం. తృతీయంలో ఉండేటటువంటి స్థితమైనటువంటి గ్రహము, తృతీయ ఆధిపత్య గ్రహము. ఈ ఆధిపత్యంతో పాటు ఇంకో ఆధిపత్యం ఏదైతే ఉందో దాన్ని పరిగణనలోకి తీసుకుని శుభాశుభాలు నిర్ణయించి దాని ప్రకారం చెప్పాలి. ఒకవేళ శుభగ్రహాలే అయి ఉన్నట్టయితే ఆ తన పేరు మీదుగా వ్యాపారం కానీ ఇతర అంశములు కానీ ధనము కలిసి రానప్పుడు ఆ అపచర్యల పేరు మీదుగా ఆ వ్యాపారం నడిపించినట్టయితే కలిసి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. దానికి తగినట్టుగానే తన ప్రమేయం లేకుండా అపచర్యల వల్ల ధనవ్యయం కూడా అయ్యేటువంటి అవకాశం ఉంటుంది.
ఎందుకంటే ఆ తృతీయ స్థానంలో ఉండేటువంటి అధిపతి అయినటువంటి ఆ అపచరులకి అధిపతి అయినటువంటి కుజుడు కానీ, తృతీయ స్థానాధిపతి కానీ, ఉదాహరణ ఇక్కడ తీసుకుందాం, మేషలగ్నాన్ని తీసుకుందాం. తృతీయ అధిపతి బుధుడు, అలాగే అతనికి మరో ఆధిపత్యం ఆ షష్టాధిపత్యం, ఆరో ఆధిపత్యం. నిజానికి ఆరు అనేటువంటిది అప్పులు రుణములకు సంబంధించినటువంటిది మేషలగ్న జాతకులకి. బుధుడు క్రయ విక్రయాదులకు వ్యాపారములకు సంబంధించినటువంటి వాడు. జాతక చక్రాన్ని అనుసరించి బుధుడు కనుక శుభస్థానంలో ఉన్నట్టయితే ఇప్పుడు నిజానికి ఈ 3, 6, 2 కూడా పాపస్థానాలు. ఈ పాపస్థానాలు అయినటువంటి ఈ బుధుడే స్వతంత్రమైనటువంటి స్థితిలో ఇతరులతో కలియక విడిగా ఉండడం, శుభగ్రహం యొక్క దృష్టి పడడం, శుభగ్రహ యుతి జరగడం, ఇలాంటి వాటి వల్ల అపచరణ వైపు నుంచి వాళ్ళ పేరు మీదుగా వ్యాపారాన్ని నడిపినట్టయితే దాన్ని వృద్ధి చెందేటువంటి అవకాశాలు. ఆ అపచరణ మూలకమైనటువంటి ధనయోగాలు ఇవి. ఒకవేళ ఇవి కనుక దుష్ట స్థానంలో ఉన్నట్టయితే వీళ్ళ మూలంగానే ధనక్షయమయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అది కారణం ఏదైనా కానవచ్చు. ఆ అపచరణ మధ్య నుండి విభేదాల వల్ల కానీ, కోర్టులకు ఎక్కడం కానీ ఇలాగనమాట. వీటి వల్ల అయినా సరే, లేక అనారోగ్యం చేత కానీ, ఆ ఆరోగ్యానికి సంబంధించినటువంటి అవసరం తనే ధనం ఖర్చు పెట్టడం పరిస్థితి కానీ, ఈ రకమైనటువంటిది విశ్లేషణ ఆ రకంగా చెయ్యాలి. అందుచేత ధన యోగానికి కానీ ధన వ్యయానికి కానీ రెండింటినీ పరిశీలించి చూడాలి. స్త్రీ మూలకమైనటువంటి ధనయోగ వ్యయములకు సంబంధించి తృతీయము ఇది. ఇంకా తర్వాత తల్లికి సంబంధించి ఇది చతుర్థము కారణం, మాతృస్థానం అది. అయితే ఈ తల్లికి కారకత్వాలు కూడా పగలు జన్మించినటువంటి వాడు శుక్రుడు కారకుడు అవుతాడు, రాత్రి జన్మించినటువంటి వాడికి చంద్రుడు కారకుడు అవుతాడు. అంచేత ఈ రెండు గ్రహాలని పరిశీలన చేసి చూసుకోవాలి. ఆ జాతకుడు పగలు పుట్టాడా రాత్రి పుట్టాడా. మాతృమూలక ధనయోగంలో అంటే తల్లి వైపు నుంచి వచ్చేటటువంటి ధనము, అది భూముల రూపంలో కానీ లేకపోతే ఆ ధనం రూపంలో కానీ ఆభరణాల రూపంలో కానీ ఏదైనా కానివ్వండి, ఇది కనుక శుభగ్రహ స్థితిలో ఉన్నట్టయితే ఇప్పుడు మేషలగ్నాన్ని తీసుకుందాం. ఇక్కడ చతుర్థాధిపతి చంద్రుడు, ఒకటే ఆధిపత్యం కర్కాటకం. ఈ చంద్రుడి జాతక చక్రంలో చంద్రుడి యొక్క స్థితిని అనుసరించి ఈ చంద్రుడి కనుక వ్యయంలో కనుక ఉన్నట్టయితే పట్టవలసినటువంటి యోగాలు పట్టవు. అందుచేత దీన్ని పరిశీలించి చూసుకుని తల్లి సంబంధమైనటువంటి ధనయోగములు ఏమైనా ఉన్నాయా వీటిని పరిశీలించి చూసుకోవచ్చు. లేక తన పేరు మీద వ్యాపారం సరిగ్గా రానప్పుడు తల్లి పేరు మీద పెట్టి నడిపించడం, అది యోగము కలుగుతుంది అనుకుంటే. అలాగే ధన వ్యయము కూడా, ధనమునకు సంబంధించినటువంటి వ్యయము కూడా ఆ మాతృస్థానాన్ని ఆధారంగా ఆమెకు అనారోగ్యం కలగడం కానీ దానివల్ల ఖర్చులు కానీ ఈ గ్రహాల యొక్క దశ అంతర్దశల్లో అవి జరుగుతూ ఉంటాయి. తల్లి ఈ అపచరులకు సంబంధించి కానీ లేక మాతృ తల్లికి సంబంధించినటువంటి కానీ, అక్కడ వ్యయము కానీ లేక యోగము కానీ ఆ గ్రహముల యొక్క చతుర్థములో స్థితమైనటువంటి గ్రహము కానీ, చతుర్థములో ఆధిపత్య గ్రహము కానీ, ఈ చతుర్థాధిపత్యంలో ఇంకో ఆధిపత్యం ఏదైనా ఉందో అది కూడా చూసుకోవాలి. ఇక్కడ ఒకటే ఆధిపత్యం కనుక సరిపోయింది మేష లగ్నానికి. ఇవి తల్లిపరమైనటువంటి ఆ ధన యోగమునకు సంబంధించినటువంటి ధనక్షయమునకు సంబంధించినటువంటి అంశములు. శుభగ్రహాలైనట్టయితే తల్లి మూలకమైనటువంటి ధన యోగాలు ఉంటాయి. అంటే ఆస్తిపాస్తులు రావడం కానీ, భూములు రావడం కానీ, బంగారం ఆభరణాలు రావడం కానీ, ఇలా. ఒకవేళ తన పేరు మీదుగా జరగకపోయినట్టు, వ్యాపారం సక్రమంగా లేకపోయినట్టయితే తల్లి పేరు మీదుగా, తల్లి బాగున్నట్టు తల్లి పేరు మీదుగా పెట్టుకునే నడిపించవచ్చు. ధనవ్యయం కూడా దానికి తగినట్టుగానే ఉంటుంది. తల్లి కొడుకుల మధ్యన అనుబంధం సక్రమంగా ఉండాలనేటువంటి నియమం ఏం లేదు. విభేదాలు వచ్చి విడిపోయిన సందర్భాలు ఉన్నాయి, కోర్టుకి ఎక్కిన సందర్భాలు కూడా మన మధ్యనే కనిపిస్తున్నాయి. అంటే విడిగా చెప్పక్కర్లేదు వాటి గురించి. జత ధన వ్యయము కూడా దీన్ని ఆధారంగా చేసుకునే పరిశీలించి చూడొచ్చు, అది యోగమా కాదా. ధనయోగము, ధన వ్యయము మాతృస్థితి నుంచి కూడా, అపచరుల స్థితి నుంచి ఏదో మాతృస్థితి నుంచి కూడా. ఇంకా తర్వాత భార్య, స్త్రీ మూలకమైనటువంటి ధనయోగాలు ఇవన్నీ భార్య వైపు నుంచి. దీనికి కారకుడు శుక్రుడు. ఇక్కడ కారకత్వ గ్రహాన్ని చూసుకోవాలి, కారకత్వ స్థానాన్ని చూసుకోవాలి. అపచరులకు సంబంధించి అయితే కుజుడు స్థానము తృతీయము. ఆ తల్లికి సంబంధించినట్టయితే పగలు పుట్టినట్టయితే శుక్రుడు, రాత్రి పుట్టినట్టయితే చంద్రుడు, స్థానము చతుర్థము. ఈ అంశమును ప్రధాన దృష్టితో తీసుకోవాలి. వాటి గ్రహములకు ఇతర కారకత్వం కూడా పరిశీలించాలి. తర్వాత భార్య, దీనికి కారకత్వం శుక్రుడిది, స్థానము సప్తమానది. ఇది చాలా ముఖ్యమైనటువంటిది. ఎందుకంటే ఈ వివాహ సందర్భంగా తీసుకునేటటువంటి కట్నకానుకలు కానీ, లేక ఉద్యోగం చేసేటటువంటి భార్య కానీ, ఈ అంశాలన్నీ కూడా సప్తమ ఆధారంగా చేసుకునే చెప్పాలి. ఇది కూడా స్త్రీ మూలకమైనటువంటి ధనయోగమే. స్త్రీ మూలకమైనటువంటి ధనక్షయం కూడా విడాకుల దాకా వెళ్ళిపోయి విడాకులు తీసుకోవడం, భరణాలను ఇవ్వాల్సినటువంటి రావడం, ఇలాంటి పరిస్థితులన్నీ స్త్రీ మూలకమైనటువంటి ధనక్షయంలోకి వస్తాయి. ఈ ధనక్షయాన్ని చూసేటప్పుడు వ్యయాన్ని కూడా కలుపుకుని చూడాలి, వ్యయస్థానాన్ని కూడా కలుపుకుని. ఇక్కడ మేషలగ్న జాతకం తీసుకుందాం. దీనికి సప్తమము తుల శుక్రుడిది. దీనికి మరొక స్థానం ఉందంటే కుటుంబము, వృషభం ద్వితీయం. ద్వితీయ తుల అదే ద్వితీయమునకు అధిపతి, సప్తమునకు అధిపతి, వృషభ తులకు అధిపతి శుక్రుడు. కళత్రకారకుడు కూడా శుక్రుడే. అంచేత స్థానములు చూసుకోవాలి, కళత్రకారకుడు చూసుకోవాలి. దీంట్లో శుభగ్రహాలైనట్టయితే భార్య మూలకమైనటువంటి యోగములు, సంపాదన, ఈ కట్న కానుకలు, ఆభరణములు అన్నీ సమస్తము కూడా. ఒకవేళ దీంట్లో కానీ శుభగ్రహ అశుభగ్రహ దృష్టి పడినా, అశుభగ్రహములో ద్వితీయ సప్తమములో స్థితమై ఉన్న అప్పుడు భార్యకు మూలమైనటువంటి ధనక్షయం. ఈ ధనక్షయం అంటే శుభాశుభాలు రెండు కూడా చెప్పాలి.
అంతా సవ్యంగా సక్రమంగా ఉండి విడిపోయి కోర్టులకెక్కి ఈ దెబ్బలాటల చేత ధర్మమునకు సంబంధించినటువంటి క్షయం జరగడం, లేక అంతా సక్రమంగానే ఉండే అనారోగ్యము చేత ధనక్షయం జరగడం, ఇవన్నీ కూడా పర్టికులర్గా దీన్ని అక్కడ దాన్ని విశ్లేషణ ఎలా చేయాలి అంటే ఇక్కడ తల్లి మూలకమైన, సోదరుల మూలకమైనప్పటికీ, తర్వాత భార్య మూలకమైనటువంటి ఇలాంటి పరిస్థితులకి విశ్లేషణ ఎలా చేయాలంటే వాళ్ళ జాతకాలు కూడా పరిశీలన చూసుకోవాలి. ఇప్పుడు ఉదాహరణకి సప్తమానికి సంబంధించి ధనక్షయాన్ని తీసుకుందాం. భార్యకు సంబంధించి గ్రహం శుభగ్రహమే, శుభగ్రహ దృష్టి పడి బలముగా ఉన్నట్టయితే, ఇక్కడ అన్ని భావములు భుక్తమైంది, అది కూడా ముఖ్యం. బలముగా ఉన్నట్టయితే ధనలాభం ఎలాగా కలుగుతుంది? అది కట్టం కలుగు రూపంలో భార్య సంపాదించినటువంటి ధనం మూలంగా అది వేరే విషయం. ఒకవేళ అలా కాకుండా ధనక్షయమయ్యేటువంటి పరిస్థితి వచ్చింది అంటే నిజంగా అనారోగ్యం వల్లనే కలిగినట్టయితే అక్కడ దాన్ని పరిశీలించాలి. ఇది స్త్రీ యొక్క ఆరోగ్యం నుంచి, ఆ అష్టమం నుంచి దాన్ని పరిశీలించి చూసుకుని, ఆయుర్దాయాన్ని చూసుకుని, వ్యాధులు మొదలైనటువంటి అవకాశాలను చూసుకుని, తృతీయం నుంచి షష్టమం నుంచి చూసుకుని, అప్పుడు దాని నిర్ణయం చూసుకుని గ్రహ అంతర్దశల్లో అప్పుడు భార్య మూలకమైనటువంటి ధనక్షయము ఆ రకంగా జరుగుతుంది. ఆవిడ జాతకంలో ఉండేటటువంటి సప్తమాష్టమాలను చూసుకోవాలి, ఇతని జాతకంలో ఉండేటువంటి సప్తమాష్టమాలను చూసుకోవాలి. ఈ రకంగా ధనాన్ని ద్వితీయాన్ని చూసుకోవాలి. ఆ దశ అంతర్దశలో ధనక్షయం కలుగుతుంది. పాసిబిలిటీస్ దీనికి ఏ సమయానికి ఎప్పుడు ఏది జరుగుతుందో దాన్ని మనని ఆ స్థానక కారకత్వాలని, ఆ స్థాన ఆధిపత్య గ్రహాలని, కారకత్వ గ్రహాలని, ఆ స్థానంలో స్థితమైనటువంటి గ్రహాలని, ఆ గ్రహములు ఎన్ని భాగములు భుక్తమయ్యో దాన్ని ఆధారంగా చేసుకుని ఆ గ్రహముల మీద దృష్టి ఏది పడిందో అది ఉచ్చో నీచో సమస్తమైన అంశములను విశ్లేషించినట్టయితే మనకే తెలుస్తుంది ఆ దశ అంతర్దశలు ఎప్పుడు వస్తున్నాయి. దీని మూలకమైనటువంటి సమస్యల్ని మనం గుర్తించవచ్చు. స్త్రీ మూలకమైనటువంటి ధన లాభము, వ్యయము, క్షయము అంటే అర్థం అదే. తర్వాత ఇతర స్త్రీధనం, ఇది దీనికి పంచమాన్ని ఆధారంగా చేసుకునే చెప్పాలి. మామూలుగా అయితే స్త్రీధనం పంచమే ఆధారం, పంచమే దానికి కారకత్వం. అంటే పంచమ స్థానాధిపతి ఇక్కడ నిజానికి మేషలగ్న జాతకులకి పంచమము సింహం ఒకటే రవిది, రవి పాపగ్రహము. అయితే ఆ తేటస్థితమై ఉన్నాడో నైసర్గిక పాపి అయినప్పటికీ కూడా కేంద్రాధిపత్యం పట్టినట్టయితే అతడు శుభుడే అవుతాడు. ఇది కాకుండా శుభగ్రహ దృష్టి పడినా, యుతి జరిగినా వీటి వల్ల కూడా శుభత్వం కలుగుతుంది. ఇవేవీ లేకపోతే పాపత్వం కలుగుతుంది. అంచేత సంతాన మూలకమైనటువంటి సమస్యలు, సంతాన మూలకమైనటువంటి ధనలాభములు రెండూ కూడా. ఇక్కడ సంతాన మూలకమైన ధనక్షయం అంటే కూతురికి అనారోగ్యంగా ఉండడం కానీ, అనారోగ్యం సంబంధించినటువంటి ఖర్చులు కానీ ఈ దశ అంతర్దశల్లో కలుగుతాయి. ఇది దీనికి గ్రహాల పరంగా చూసినట్టయితే కుజుడు కారకుడే, చంద్రుడు కారకుడే, శుక్రుడు కారకుడే. ఇది ఎందుకు కారకత్వం వహించిందో సంతాన సమస్యలకు సంబంధించినటువంటి కారణాలు చూసినప్పుడు మనం చూసాం. ఈ మూడు గ్రహాలే స్త్రీ గ్రహములకు సంబంధించినటువంటి కారకత్వం. స్త్రీ సంతానంలో కామే ఇక్కడ కేవలం మనం స్త్రీ యోగాల గురించే పరిశీలన చూస్తున్నాం. స్త్రీ మూలక ధనయోగములు, స్త్రీ మూలక ధనక్షయములు వాటి గురించి ఇది. తర్వాత క్రయ విక్రయాదులు వ్యాపారం. ఇంతకుముందు చెప్పినట్టుగా ఏ కారణం చేతైనా మన పేరు మీదుగా వ్యాపారము సక్రమముగా జరగనప్పుడు అప్పుడు స్త్రీ మూలకమైనటువంటి యోగములను గుర్తించి అది సంతానపరముగా కూతురు పేరు మీదుగా జరపడం కానీ, లేక అప్పచెల్లెల పేరు మీదుగా జరపడం కానీ, తల్లి పేరు మీదుగా జరపడం కానీ, లేక భార్య పేరు మీదుగా జరపడం కానీ, వీళ్ళల్లో మనకి ఎవరు అనుకూలము వాళ్ళ మూలకమైనటువంటి యోగములు క్రయ విక్రయాలు. దీని కారకత్వం బుధుడు, గ్రహాల పరంగా బుధుడు, శుక్రుడు. చేత ఆ ధన ఆదాయానికి కానీ ధన వ్యయానికి క్షయానికి కానీ శుభగ్రహ స్థితి, శుభగ్రహ దృష్టి, గ్రహము ఆ స్థానములో అధిక భాగములో భుక్తమై బలముగా ఉండడం, వచ్చే నీచలు వాటిని పరిశీలించి చూసుకోవడం, నీచ లేకపోవడం, ఇలాంటి వాటి వల్ల శుభగ్రహమైనటువంటి స్థితి వల్ల ధనయోగము కలుగుతుంది. గ్రహాలు నీచపట్టినా, గ్రహాలు బలహీనముగా ఉన్నా ఎక్కువ భాగం తక్కువ భాగంలో భుక్తమై ఉండడం, గ్రహాలు బలహీనముగా ఉన్నా, పాపగ్రహ దృష్టి పడినా, యుతి జరిగిన, శత్రుక్షేత్రములో ఉన్న అప్పుడు ధనక్షయము వీటి మూలముగా. ఈ ధనక్షయాన్ని మళ్ళీ ఎలా చెప్పాలి? అష్టమం ప్రధానము దీనికి. మన జాతకం నుంచి అష్టమంలో ఉండేటువంటి గ్రహాన్ని ఆధారంగా చేసుకుని స్థితమైనటువంటి గ్రహాలు అంటే ధనక్షయాన్ని చెప్పాలి. అలాగే సప్తమాన్ని ఆధారంగా చేసుకుని ఇక్కడ మళ్ళీ ధనక్షయం రెండు రకాలుగా తీసుకోవాలి. స్త్రీపరమైనటువంటి ధనక్షయం ఒకటి ప్రయత్నపూర్వకమైనటువంటి ధనక్షయం. ప్రయత్నపూర్వకము అంటే ఖర్చులు అధికంగా చేయడం, అడ్డు అదుపు లేకుండా, డబ్బు విలువ తెలియకపోవడం, ఎప్పుడు అంటే ముందు జాగ్రత్త లేకుండా ఇష్టం వచ్చినట్టు ఖర్చు చేయడం, ఇది ప్రయత్నపూర్వకమైనటువంటి ధన వ్యయం. దీనికి కారకత్వం భార్యే కావచ్చు, లేక అపచెల్లెలు కావచ్చు, తల్లి కావచ్చు, ఎవరైనా కావచ్చు. వాళ్ళ మూలముగా ప్రయత్నపూర్వకముగా ధన వ్యయం జరగడం, ఖర్చు జరగడం, అధికమైనటువంటి ఖర్చు. దీన్ని మళ్ళీ మరో రకంగా తీసుకుని ఇది ప్రయత్నపూర్వకంగా చేసేటటువంటిది. అలా కాకుండా అనుకోనటువంటి పరిస్థితి వచ్చినట్టయితే దానికి కూడా షష్టమం అష్టమం ఏమో మూడు స్థానాలు కారకత్వమే. అనుకోనటువంటి అంటే అనుకోకుండా ఆ చెల్లెళ్ళకి కానీ, అపచెల్లెళ్ళకి కానీ, తల్లికి కానీ, భార్యకి కానీ అనారోగ్యం చేయడం, దీని మూలంగా ఖర్చు ఎక్కువ అవ్వడం, ఇది అనుకోని ఖర్చులు. అంచేత దీని మూలంగా రుణములు చేయవలసి రావడం, కొంతమంది తెలిసి తెలియకుండానే అప్పుల పాలైపోతూ ఉంటారు. కొంతమంది ధనాన్ని జాగ్రత్త చేసుకుని ధన సంపాదనలో దాన్ని సరైనటువంటి సమయమైనటువంటి ఆధారంగా చేసుకుని ధనము ఖర్చు చూసుకుంటూ ఉంటారు. ఈ రెండింటికి కూడా అన్ని గ్రహాలు కారణమవుతాయి. అంచేత స్త్రీ మూలకమైనటువంటి ధనయోగాలకి ఏ రకంగా అయితే కారకత్వాన్ని చూస్తున్నామో ధన క్షయానికి కూడా రెండింటికి కారణం తీసుకోవాలి. ప్రయత్నపూర్వకమైనటువంటి ధనక్షయం, అనుకోని ఆపదల వల్ల సంఘటనల వల్ల వచ్చేటటువంటి ధనక్షయం. అందుచేత స్త్రీ మూలకమైనటువంటి ధన వ్యయమునకు క్షయమునకు కారకత్వము స్థానములు గ్రహములు ఇవి. ప్రస్తుత సమాజంలో ప్రముఖ వ్యక్తులు, వాళ్ళు సెలబ్రిటీలు కానివ్వండి, లేక రాజకీయ నాయకులు కానివ్వండి, నటులు కానివ్వండి, వాళ్ళ మధ్య వచ్చే విభేదాలు మనస్పర్ధలు ఏ రకంగా ఉంటున్నాయో, వాళ్ళు ఆ తల్లి కొడుకులు లేక అన్నా చెల్లెళ్ళు లేక భార్యాభర్తలు, అవి స్పర్ధలు ఎక్కడ దాకా దారితీస్తున్నాయి, చివరికి విడాకుల దాకా కూడా భార్యాభర్తల మధ్య విడాకుల దాకా దారితీస్తున్నాయి. అన్నా చెల్లెళ్ళ మధ్యన సంబంధాలు విడిపోతున్నాయి. అలాగే తల్లి కొడుకుల మధ్యన సంబంధాలు విడిపోవడానికి కారణం ఈ ధనం ఏ రకంగా అవుతుందో ఇవన్నీ నిత్యం మనం వార్తల్లో పరిశీలన చూస్తూనే ఉన్నాం. అంచేత వీళ్ళ మధ్య మనస్పర్ధలు రాకూడదని, ధనక్షయము జరగకూడదని ఏం లేదు. ఆ జాతక వాళ్ళ వాళ్ళ జాతక చక్రాల్లో ఉండేటటువంటి స్థానాల్లో గ్రహాల యొక్క శుభ అశుభ స్థితిని అనుసరించి ఆ గ్రహాల యొక్క దశ అంతర్దశలో ఆ ఫలితాలు అందిస్తాయి. ఇవి నిత్యం మనకు అనుభవం అయ్యేటటువంటిది. ఇది ఈ స్త్రీ మూలకమైనటువంటి ధన వ్యయ ధన యోగమునకు కారణమైనటువంటి అంశములు.